Welcome back to my channel Shruti Little Charms. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అదేం లేదండి, మా పాప సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. ఇది మా ప్రయాణంలో Day-1 vlog అండి. మీరు ముందుగా వీడియో చూడనట్టయితే ముందు వీడియోలోనే చూడండి, దాని కంటిన్యూయేషన్ అయితే ఇది. సో ఇది Day-1 vlog అండి. ఇంకా మేము మిడ్ నైట్ హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరాం కదా, డైరెక్ట్ జోగులాంబకి అయితే బయలుదేరామండి. ఇంకా మార్నింగ్ 6 to 7 o'clock వరకు అయితే ఇక్కడికైతే రీచ్ అయ్యాము. సో ఇక్కడ పార్కింగ్ ప్లేస్లోనైతే కార్ అయితే ప్లేస్ చేసుకున్నాము మేము. ఇంకా నియర్ టు కార్ పార్కింగ్ దగ్గరనైతే ఇక్కడ తుంగభద్ర నది ప్రవాహం అయితే ఉందండి. ఇంకా ఇక్కడ చాలామంది స్నానాలు అయితే చేసుకొని టెంపుల్ని అయితే సందర్శిస్తారు. ఇంకా మేమైతే ఇంటి నుంచి ఫ్రెష్ అప్ అయిపోయాం కాబట్టి ఇక్కడైతే స్నానం అయితే చేసుకోవట్లేము. చూసారా, తుంగభద్ర నది కొంచెం వాటర్ అయితే తక్కువనే ఉంది. ఇంకా ఇక్కడ స్నానాలకు ఫెసిలిటీ అయితే ఉందండి. సో చాలామంది అయితే వచ్చి ఇక్కడ స్నానాలు చేసుకొని టెంపుల్ని అయితే సందర్శిస్తారు. ఇంకా మేమైతే ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఇంకా ఈ జోగులాంబ టెంపుల్ తెలంగాణ స్టేట్లో మహబూబ్ నగర్ జిల్లాలో అలంపూర్ గ్రామంలో జోగులాంబ టెంపుల్ అయితే మనకు ఉందండి. సో దీని స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది చాలా శక్తివంతమైన టెంపుల్ అని చెప్పుకుంటారు. మనకు 18 శక్తి పీఠాలలో 5వ శక్తిపీఠము ఇక్కడ జోగులాంబ అని చెప్తారండి. మన తెలుగు రాష్ట్రాలలో 4 శక్తిపీఠాలు అయితే ఉన్నాయి. అందులో తెలంగాణలోనే ఇది ఒకటి జోగులాంబ శక్తిపీఠం అండి. అమ్మవారి పైదవడ భాగం అయితే ఇక్కడ పడింది అని చెప్పుకుంటారండి. ఇలా 18 బాడీ పార్ట్స్ అనేది 18 చోట్ల పడడం వల్ల 18 శక్తిపీఠాలుగా వెలిసింది అమ్మవారు. ఇంకా మేము దర్శించుకునే టైంకి అయితే జనాలు అయితే అక్కడ ఎవరు లేరండి. సో మేమైతే ఈజీ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఇంకా ఇక్కడ ఇంకొక ప్రత్యేకత అండి, అమ్మవారి పై భాగంలో తల పై భాగంలో బల్లి, కపాలము, తేలు మరియు గబ్బిలం అయితే అమ్మవారి తల కిరీటంలోనైతే నాకైతే కనబడిందండి. స్పెషల్గా అవి ఎందుకుంటాయో నాకు దాని గురించి అయితే అంత ఐడియానైతే లేదు. కాకపోతే అమ్మవారు అయితే చూడడానికి చాలా భయంకరంగాను అయితే ఉంది. ఇంకా మనమైతే అసలు డైరెక్ట్గా అమ్మవారిని అసలు చూడలేము. ఇంకా మేము వెళ్ళే టైంకి అయితే అమ్మవారిని అయితే అలంకరిస్తున్నారండి. చాలా చాలా శబ్దాలతోని చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా వినిపిస్తాను, చూసేయండి. ఈ అమ్మవారు చాలా మహిమగల తల్లి అని ఇక్కడ వారి ప్రజల నమ్మకం. అమ్మవారి అలంకరణ టైంలో మేము మోస్ట్లీ అక్కడ ఒక 20 మినిట్స్ అయితే వెయిట్ చేసాము.
ఇక్కడ చూసారండి స్టోన్ మీద ఎంత బాగా చెక్కారో, అసలు చాలా చాలా బాగా చెక్కారు. ఇంకా అక్కడ పూజనైతే కంప్లీట్ అయింది. సో మేమైతే ఇక్కడ బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. అమ్మవారు మాకు చాలా శాంతంగానైతే దర్శనం అయితే ఇచ్చింది. ఇంకా మేము బయటికి వచ్చిన కొద్దీ ఇక్కడ సైడ్స్కి అయితే చిన్న చిన్న టెంపుల్స్ లాగానైతే ఉంది. ఇందులోని మాత్రము అప్పటి కాలంలో మన టెంపుల్స్ని అయితే చాలా చాలా ధ్వంసం చేశారు. అందులో ఇది కూడా ఇక్కడ పక్కకు చూసారా, ఈ టెంపుల్స్లలో చాలా అసలు చాలా డ్యామేజ్ అయితే చేసేసారండి. సో ఇక్కడైతే ఇప్పుడు మేము చూసింది అయితే జోగులాంబ టెంపుల్ని కొత్తగా నిర్మాణించి అక్కడనైతే అమ్మవారిని అయితే ప్రతిష్టాపించారు. ఇక్కడ పక్కకున్న చిన్న చిన్న టెంపుల్స్లో మాత్రము అన్ని శివలింగాలే ఉన్నాయి. ఇంకా మేము అమ్మవారిని దర్శించుకున్నాక ఇంకా బయటికి వచ్చాక కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడనే పక్కకు నవబ్రహ్మ దేవాలయం అనేది ఉంది. సో అక్కడికి చాలామంది వెళ్ళట్లేదు, అసలు పంతులు కూడా ఆ టెంపుల్స్లలో పూజనైతే చేయట్లేరు. ఇదేంటో అని మేము కూడా వెళ్ళి చూస్తున్నాము. చాలా ఖాళీగా అయితే ఉంది. ఇంకా అప్పటి కాలంలోని మన వాళ్ళు శిల్పాలను ఎలా చెక్కారో అవి ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా చాలా చాలా డ్యామేజ్ అయితే చేశారు. ఇక్కడ చూసారా, నంది తలకాయనైతే తీసేశారండి. అప్పటి కాలంలో మన టెంపుల్స్ని చాలా ధ్వంసం చేయడానికి అయితే ట్రై చేశారు. సో చాలా మట్టుకు టెంపుల్స్ అయితే డ్యామేజ్ అయితే అయిపోయాయి. చూసారా, లోపల పంతులు లేరు, ఎవరు లేరు. వెళ్దామన్నా కూడా చాలా భయంకరంగానైతే ఉంది లోపల. సో మేమైతే ఒక్కసారి వెళ్ళైతే చూసాము. శివలింగం చూసారా ఎంత బాగుందో. చూడడానికి లోపల శివలింగం అయితే కొత్త దానిలాగానైతే ఉంది. ఇంకా టెంపుల్ మాత్రం ఓల్డ్ టెంపులే అండి. ఇంకా దీని చుట్టుపక్కల చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ లాగానైతే ఉంది. సో మేమైతే అన్నీ కంప్లీట్ చేసుకోనికైతే చూసాము. సో ఇంకా ఇక్కడ వినాయకుడు, చాలా శిల్పాలు, ఇదంతా ఎంటీగా ఉంది, అసలు ఎవ్వరూ లేరండి. ఇక్కడ చూసారా, నంది తలకాయనైతే తీసేశారు. ఇవైతే గోపురాలండి. ఇంకా అక్కడ గ్రామసింహం ఎలా కూర్చుందో చూడండి. ఇక్కడ కుక్కలు అయితే చాలా చాలా ఉన్నాయి. అసలు స్టోన్ మీదనే ఎంత బాగా చెక్కారో చూడండి, ఎంత పర్ఫెక్షన్ అనేది ఉంది. ఇంకా మనము వీటిని కాపాడుకోవడంలోనైతే ఫెయిల్ అయిపోయామండి. ఇంకా ఇక్కడ చూసారా, చాలా చాలా డ్యామేజ్ అయితే చేసేసారు టెంపుల్ని. సో కొత్త టెంపుల్ని అయితే నిర్మాణించారు. ఇంకా ఆ టెంపుల్లోనే మన అమ్మవారిని అయితే ప్రతిష్టాపించారు. ఇంకా ఇవైతే ఇంకొక సైడ్కి అయితే వెళ్తున్నాము. ఇందులో పంతులు అయితే ఉన్నారు. చిన్న చిన్నగా నవగ్రహాలు ఎలా ఉంటాయి, చిన్న చిన్నగా దేవుళ్ళు ఉండి అలా కంటిన్యూయేషన్లో లైన్గా చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి. అందులో వినాయకుడు, శివుడు.
నరసింహస్వామి, ఇంకా అలాగా చిన్న చిన్న దేవుళ్ళని అయితే చిన్నగా గుడి టైప్లో పెట్టి అయితే ఉంచారు. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా లోపల శంకరుడే ఉన్నాడు, I mean లింగమే ఉంది. సో లోపలికి వెళ్ళడానికైతే చాలా చాలా భయమేసింది మాకు. ఇంకా ఇక్కడ పక్కకైతే ఒక చిన్న ఇల్లు లాగానైతే ఉంది. ఈ ఇల్లు లాంటి దాంట్లోనైతే శ్రీ వేణుగోపాల స్వామి ఇలా దర్శనం అయితే ఇచ్చారు. ఇలా కంటిన్యూయేషన్గా మనకు రౌండ్గా దేవుళ్ళు అయితే ఉన్నారండి. ఇంకా వీటికైతే పూజలు జరిపిస్తున్నారు. ఇంకా మరి ఇందాక చూపించిన శివలింగాలకైతే పూజలు అయితే చేయట్లేరు, మరి ఎందుకో తెలీదు. ఇంకా మేమైతే ఇంకా అన్నీ చూసుకొని ఇంకా బయటికైతే వచ్చేసాము. ఇంకా మేమైతే స్టార్ట్ అవబోదాము. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. సో మేము పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ చాలామంది అయితే ఏం కనిపించలేదు. ఇంకా మేబీ పండగలప్పుడు ఇంకా వేరే సమయంలోనైతే జనాలు అయితే చాలామంది వస్తారు అని చెప్తున్నారు. సో ఇంకా మేమైతే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మేబీ ఆ టైం వచ్చేసి 9 to 10 middle అని అయితే అవుతుంది. సో ఇంకేమన్నా టిఫిన్ లాగా చేసుకొని స్టార్ట్ అవుదామని అనుకున్నాము. ఇంకా రోడ్డు సైడ్స్కి అయితే చూస్తూ ఉన్నాము, ఏదైనా టిఫిన్ సెంటర్ అయితే దొరుకుతుందేమో అని. అంతలోపే ఇక్కడ మాకైతే కొండారెడ్డి బుర్జు అయితే కనబడిందండి. ఇది ఏ మూవీలో ఉంది గెస్ చేయండి. సో ఈ కొండారెడ్డి బుర్జు అయితే అలానే ఉంది అని అయితే మన వాళ్ళైతే చెప్తున్నారు. దీనికి కొండారెడ్డి బుర్జు అని పేరైతే పెట్టారు. అది ఎలాగొచ్చిందో నాకు కూడా తెలీదు. ఇంకా ఈ లొకేషన్ అయితే మన మహేష్ బాబు మూవీలోనైతే ఉందంట అండి. అదేంటో గెస్ చేసి కమెంట్ చేయండి. ఈ కొండారెడ్డి బుర్జు నుంచి సొరంగ మార్గం అయితే ఉంటుందంట అండి. ఈ సొరంగ మార్గం నుంచి ఇందాక చూసాం కదా జోగులాంబ టెంపుల్ వరకు అయితే సొరంగ మార్గం ఉంటుంది అని అనడం నేను విన్నాను. సో అది ఎంతవరకు కరెక్టో కాదో తెలియదు. మేమైతే లోపలికి వెళ్దామని అనుకున్నాం, కానీ ఆ టైంకి అక్కడ అది క్లోజ్ చేసి అయితే ఉంది. సో బయటికి అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మళ్ళీ అక్కడ నుంచి మా ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టాము. ఇంకా కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి కదా, సో ఒక పక్కకైతే టిఫిన్ సెంటర్ సైడ్ అయితే ఆపేశారు. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకున్నాము. సో మనము మహబూబ్ నగర్ నుంచి తమిళనాడు బార్డర్కి అయితే వచ్చాము. ఇక్కడ సాంబార్ అయితే స్పెషల్ అండి. సో మేము చట్నీ అయితే ట్రై చేసాము, చాలా చేదుగా అయితే అనిపించింది నాకు. సాంబార్ కూడా ఓకే ఓకేలా ఉంది. ఇంకా ఏ టిఫిన్ అడిగినా అందులో సాంబార్ అయితే కంపల్సరీ. ఇంకా ఆకలితోనే ఉన్నాం కదా, కడుపులో ఏదో ఒకటి వేసుకోవాలని అయితే వేసేసుకున్నాము. ఇంకా కొంచెం అక్కడైతే రిలాక్స్ అయితే అయ్యాము. ఈ ఉయ్యాలని అయితే కనబడింది. మేమైతే చిన్నపిల్లలం అయితే అయిపోయామండి. మా పిల్లల్ని వదిలేసి మేమైతే పిల్లల్లా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి మేమైతే యాగంటి టెంపుల్ అయితే చూసుకొని వెళ్దామని అనుకున్నాము. సో నేనైతే ఇంతకుముందు అయితే యాగంటి టెంపుల్ అయితే చూసాను. ఇంకా మళ్ళీ ఒకసారి సందర్శించుకుందామని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా యాగంటి టెంపుల్కి అయితే ఇక్కడికైతే వచ్చేసామండి. చాలా చాలా ఎండలు. మేము ఇంతకుముందు వచ్చిన దానికంటే ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది. మామూలు ఎండ కొట్టట్లేదండి, అసలు చాలా ఎండలు అయితే కొడుతున్నాయి.
ఇంకా మేము సన్ గ్లాసెస్ పెట్టుకొని కొంచెం అయితే కవర్ చేసుకోని అయితే గలిగాము.
ఏమో నాకు తెలియదు. శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంకి అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్ ముందరనైతే చెప్పులు వదలడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. ఇంకా మేమైతే చెప్పులు అక్కడ వదిలేసి ఇంకా మేమైతే పైకైతే స్టెప్స్ ఎక్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మొబైల్స్ అయితే అలానే ఉంది. ఇంకా మంకీస్ అంటారా, చాలా చాలా మంకీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ టెంపుల్కి అయితే చాలా ప్రత్యేకతనైతే ఉందండి. ఈ టెంపుల్లో బసవన్ననైతే ఎవ్రీ ఇయర్ కొంచెం అయితే పెరుగుతుంది అని అంటున్నారు. సో అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. బట్ యూట్యూబ్లో చూసినట్టయితే దాని సైజ్ పరిమాణం అయితే ఇంతకు ముందు కంటే ఇంకా కొంచెం పెరిగైతే ఉంది. ఇంకా ఇక్కడ ఎండలకు కాళ్ళు కాలుతాయని ఇక్కడ గ్రీన్ మ్యాట్ అయితే వేసారండి. కాళ్ళు కాలకుండా ఉండడానికైతే మనకు సేఫ్ జోన్ అండి అది. సో ఇలానే మేమైతే స్టెప్స్ ఎక్కుకుంటా వెళ్తున్నాము. ఇక్కడ మాత్రం కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. సో లగెత్తరో లగెత్తు అన్నట్టు ఉంది పొజిషను. ఇంకా కార్లో కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే స్వెల్ అయితే వచ్చేసాయి నాకు. ఇదేనండి టెంపుల్ ముఖద్వారము. ఇక్కడ దేవుణ్ణి సందర్శించుకున్నాక ఇక్కడ పక్కకైతే చిన్న కోనేరు లాంటిది అయితే ఉందండి. వాటర్ చూసారా ఎంత స్వచ్ఛంగా అయితే ఉన్నాయో. అందులో మంకీస్ అయితే స్విమ్మింగ్ చేస్తూ ఆడుకుంటున్నాయి. సో మేమైతే అటు సైడ్ అయితే దిగలేము, చాలా మంకీస్ ఉన్నాయి. ఇంకా ఇలాగే ముందుకు నడుచుకుంటా వెళ్తున్నాము. అక్కడ ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. సో ప్రసాదం అయితే తీసుకున్నాము. వాటితో పాటు మంకీస్ కూడా చాలానే ఉన్నాయి. మాకైతే భయం వేసింది. ఇక్కడ చూసారండి యాగంటి బసవన్న చరిత్ర. ఇదైతే 90 సంవత్సరాల క్రితము ఇక్కడ చూస్తున్నట్టు నందీశ్వరుడి చుట్టూ మనము ప్రదక్షిణ చేసే విధంగానైతే ఉండేదండి. ఇప్పుడు మాత్రము అది 20 సంవత్సరాలకి ఒక అంగుళం అయితే పెరుగుతున్నది. ఇప్పుడు అసలు ప్రదక్షిణ చేయడానికి కూడా వీలు లేకుండానైతే పెరిగిపోయింది అని చెప్తున్నారు. సో అది ఎంత వరకు నిజమో తెలీదు. ఇంకా ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే బసవన్న చెవులో మనం అనుకున్నది చెప్తే అది నెరవేరుతుందని భక్తుల నమ్మకము. సో మేము కూడా అలానే ఆచరించామండి. సో మేము కూడా ఆ బసవన్నకు మా కోరికలను అయితే విల్లపించుకున్నాము. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ రెండు కొండల మధ్య దేవుడైతే వెలిసాడు. ఆ స్టెప్స్ కూడా చాలా భయంకరంగా ఉందండి, చాలా పొడవుగా ఉన్నాయి స్టెప్స్. నేను ఎక్కగలనో లేదో అనుకున్నాను, కానీ ఫైనల్గా ఎక్కి అయితే వెళ్దామని వెళ్ళాను. అక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసాడంట అండి. పంతులు గారు అదే స్టోరీ అయితే చెప్పారు. ఇంకా ఇక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి డైరెక్ట్ సొరంగం అయితే ఉందంట అండి. సో పంతులు గారు అయితే ఆ స్టోరీ అయితే మాకు చెప్పారు. చెప్పి లాస్ట్కి అయితే ఒక మాటనైతే అన్నారండి, మీ ఇక్కడ 1000 రూపాయలు చెల్లించండి, మీ పేరు మీద డైలీ గోత్రం మీద పూజనైతే చేపిస్తాము అని చెప్పారు. మేమైతే దేవుని దర్శించుకొని కిందికైతే వచ్చేసాము. ఇంకా మేమైతే అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మిడిల్లో ఆగి పానీయాలు స్వీకరిస్తున్నాము. ఇంకా అక్కడ నుంచి కూడా మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా డైరెక్ట్ ఇప్పుడు అరుణాచలంకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching.